మేషరాశి వారికి 16, 17, 18 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అదృష్టం అనేది వరించబోతుంది. మేషరాశి వారికి రాశి చక్రాలలో వీరిది మొదటి రాశి కావడం చేత ఈ రాశి వారికి అధిపతి కుజుడు. వీరు ఏ విషయంలోనైనా కానీ ముందుంటారు. ఏదైనా సరే పట్టుదలతో సాధిస్తారు. కొంచెం కోపం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు దేనికి కూడా ఇతరుల మీద ఆధారపడరు. ఇతరుల మీద ఆధారపడాలి అని కూడా అనుకోరనమాట. ఏదైనా కానీ మా అంతటిగా మేమే చేసేసుకుంటాము, మాకు ఇతరుల మీద ఆధారపడాల్సినంత అవసరం లేదు అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి జాలి హృదయం అనేది చాలా ఎక్కువ అనమాట. ఎదుటివారు కష్టాల్లో ఉంటే చాలా జాలి పడుతూ ఉంటారు. వీరికి సాయమైనంత అంటే వీరు ఏదైనా చేయగలిగినంత సహాయం అనేది ఇతరులకు చేస్తూ ఉంటారనమాట. వీరు ఇతరులపై ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉంటారు. వారి నుంచి కూడా అంతే ప్రేమ తిరిగి రావాలి అని చెప్పి ఆశపడుతూ ఉంటారు. కానీ ఆ ప్రేమ వారికి ఎప్పుడైనా కానీ తిరిగి రానప్పుడు మాత్రం చాలా మనసులో వీరికి వీరే బాధపడుతూ ఉంటారనమాట. ఇలా మానసికంగా కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. వీరికి నమ్మక ద్రోహం అంటే చాలామంది స్నేహితులు ఎవరైతే పక్కపక్కనే ఉంటారో వారికి ఏంటంటే అంటే ఆ స్నేహితులు వీరికి నమ్మక ద్రోహం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. బంధువుల వల్ల కూడా కొంచెం నష్టపోతూ ఉంటారు. వీరిది కష్టపడి పనిచేసే మనస్తత్వం, కష్టపడి పనిచేసి దానికోసం అంటే ఏ పనిలో అయినా కానీ కొంచెం కష్టాన్ని ఎక్కువగానే చూపిస్తూ ఉంటారు. దానికి తగ్గ విజయాన్ని కూడా ఆశిస్తూ ఉంటారనమాట. అలాగే విజయాన్ని కూడా సాధిస్తూ ఉంటారు. ఎదుటి వారితో ఆకర్షణీయంగా మాట్లాడే గొప్ప లక్షణం వీరికి ఉంటుందన్నమాట. కొంచెం హాస్యపూర్వితంగా కూడా మాట్లాడుతూ ఉంటారు. హాస్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వీరిని మనం గమనించుకున్నట్లయితే కనుక మాఘ పౌర్ణమి నుండి వీరి యొక్క జీవితంలో కానీ వీరి యొక్క జాతక చక్రంలో కానీ ఒక మంచి మార్పు వచ్చిందని చెప్పుకోవాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో వీరికి చాలా బాగుందనమాట. సంపాదన కూడా వీరికి చాలా బాగుంది ఇప్పటి నుంచి. అంటే ఇదివరకు కొంచెం నష్టపోయారు, కానీ ఇప్పుడు ఈ మాఘ పౌర్ణమి ఏదైతే ఉందో ఈ మాఘ పౌర్ణమి నుంచి మాత్రం కొంచెం సంపాదన బాగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఊహించని ధనలాభం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కొంచెం ఆరోగ్యం కూడా బాగానే సహకరిస్తుంది వీరికి. కొన్ని పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉంటే కనుక ఇంకా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మంచి ఆరోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అవేంటో కూడా నేను చెప్తాను. ఆర్థికంగా ఇప్పటి వరకు ఎన్నో నష్టాలు చూశారు, కానీ కొంచెం ఇప్పటి నుంచి మంచిగా ఉంటుంది. మంచిగా కుదుట పడతారు. ఏదైనా కూడా చేయగలుగుతారు. కొద్దిపాటి చిన్న చిన్న పరిహారాలు పూజలు చేసుకుంటే మాత్రం వీరికి చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. మరి అవేంటో మనం ఈ వీడియోలో చూసుకున్నట్లయితే చివరి వరకు మీరు చూసినట్లయితే అవేంటో మీకు అర్థమవుతాయి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
ఇక వీరికి 16వ తారీఖు చూసుకుంటే కనుక 16వ తారీఖు విషయానికి వస్తే ఆ రోజంతా కూడా చాలా బాగా జరుగుతుంది అనమాట. మంచిగా స్మూత్గా వెళ్ళిపోతుంది ఆ రోజంతా కూడా. ఎక్కువగా దేనికోసం దిగులు పడరు, దేనికోసం ఆరాటపడరు, కొంచెం అనుకున్న పనులు అనుకున్నట్లుగానే జరుగుతాయి. కానీ స్నేహపూర్వక విషయానికి వస్తే కనుక 2 లెటర్లు ఉన్న వారితో మాత్రం వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 2 లెటర్లు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం వీరిని పక్కనే ఉంటారనమాట. కానీ కొంచెం నమ్మక ద్రోహం చేస్తూ ఉంటారు. వీళ్ళ యొక్క పర్సనల్స్ తెలుసుకుంటూ ఉంటారు, వీళ్ళ యొక్క వీక్ పాయింట్లు ఏంటో తెలుసుకుంటూ ఉంటారు. అవేంటో తెలుసుకొని మంచిగా ఉన్నట్లుగానే మంచితనం అనే ముసుగు వేసుకొని వీరి పక్కనే ఉంటూ గోతులు తవ్వుతూ ఉంటారనమాట. ఈ అక్షరాలు ఏంటి అంటే కనుక ఆర్ అనే అక్షరంతో ఉన్నవాళ్ళు, ఏ అనే అక్షరంతో ఉన్నవాళ్ళు, ఎవరి పేరైతే ఆర్ అనే అక్షరంతో మొదలవుతుందో, ఏ అనే అక్షరంతో మొదలవుతుందో ఈ 2 లెటర్లు ఉన్నవారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి వీరితోటి. మరి వారితో ఏం చేయాలి ఇదంతా కూడా తెలుసుకునే ముందు చాలామంది కూడా నన్ను గురువు గారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను ప్రతిరోజు ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి నేను బయటపడగలనా అనుకున్న సమయంలో ఈ గురువుగారిని కాంటాక్ట్ అయిన తర్వాత గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున నేను ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు, ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఈ ఆర్ అనే అక్షరం, ఏ అనే అక్షరం వాళ్ళకి వీళ్ళు చాలా మంది క్లోజ్గా ఉంటారు. అంటే కొంతమందికి ఈ ఆర్ అనే అక్షరం, ఏ అనే అక్షరం ఉన్నవారు స్నేహితులుగా ఉండకపోవచ్చు. కానీ బంధుమిత్రులలోనైనా కానీ వీరికి ఆర్ అనే అక్షరం, ఏ అనే అక్షరం కనుక ఉంటే మాత్రం వారితో మీరు కొంచెం వీరు మంచిగానే మాట్లాడుతున్నారు కదా, వీరు కొంచెం క్లోజ్గా ఉన్నారు కదా అని చెప్పి దయచేసి మీరు 16వ తారీఖే కాదండి, ముఖ్యంగా మీకు 3 లెటర్లు డేంజర్ అనమాట. ఆర్ ఏఎస్ అనే అక్షరంతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని నమ్మి ఏ పర్సనల్ విషయాలు చెప్పకూడదు, ఎవరిని నమ్మి మీకు ఆదాయం వచ్చే మార్గాలు చెప్పకూడదు, ఎటువంటి సీక్రెట్లు షేర్ చేయకూడదు, ఎటువంటి బిజినెస్ పాయింట్లు షేర్ చేయకూడదు. ఎవరితోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ముఖ్యంగా ఈ 3 లెటర్లు ఉన్న వారితో మాత్రం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే చాలా బాగుంటుంది. ఇక 16వ తారీఖు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ చాలా బాగుంటుంది. ఇంకా టెన్షన్స్ ఏమి ఉండవు అనమాట. అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా స్మూత్గా జరిగిపోతాయి అనమాట.
ఏమాత్రం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రయాణాలు కూడా అంత పెద్దగా ఏం జరగవు. విద్యార్థుల విషయంలో కూడా చాలా బాగుంటుంది. ఇక 17వ తారీఖు విషయానికి వస్తే కనుక ఈ రోజు అనేది చాలా హ్యాపీగా గడుస్తుంది అనమాట. పెద్ద టెన్షన్స్ ఏమి ఉండవు, ఒత్తిళ్ళు ఏమి ఉండవు అనమాట. పనుల పరంగా కూడా అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా జరిగిపోవడం వల్ల కొంచెం పెద్దగా స్ట్రెస్కి ఏం గురవరు అనమాట. ఈరోజు చాలా బాగుంటుంది వీరికి. బంధుమిత్ర వర్గంలో కూడా చాలా బాగుంటుంది. బంధువులతోటి మంచిగా టైం పాస్ చేస్తూ ఉంటారు. బంధువుల వల్ల పెద్ద నష్టమేం జరగదు. ఇక భార్యాభర్తల మధ్య కూడా చాలా బాగుంటుంది 17వ తారీఖు. ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ పరంగా చూసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల్లో కూడా చూసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. 17వ తారీఖు అంతా కూడా మీకు శుభమే జరుగుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు అనుకున్నవి అనుకున్నట్లు జరుగుతాయి. కొంచెం ఎక్కడన్నా ప్రయాణం తగిలే అవకాశం ఉంటుంది కొంతమందికి. ప్రయాణం చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త వహించినట్లయితే ఇక ఈ రోజు మొత్తం కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక 18వ తారీఖు విషయానికి వస్తే మాత్రం 18వ తారీఖు లవర్స్కి చాలా బాగుంటుందన్నమాట. ఆ లవర్స్ ఎవరైతే ఉన్నారో వారు కుటుంబ పరంగా ఆ యొక్క విషయాన్ని కుటుంబం మధ్యలో పెట్టి పెళ్లికి సంబంధించి మాట్లాడుకునే అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. నలుగురిలో వీరికి పేరు ప్రతిష్టలు అనేవి ఎక్కువగా కలిసి రాబోతున్నాయి. చదువుకు సంబంధించి కూడా ఒక మంచి వార్తనైతే వింటారు. కోరుకున్న ఉద్యోగం అయితే లభిస్తుందన్నమాట ఈరోజు. ఇక నలుగురిలో ఒక మంచి రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కొన్ని చిన్న చిన్న సమస్యలు, అవి పెద్దవేం కాదు, భయపడాల్సిన పని కూడా ఏమీ లేదనమాట. కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి ఉన్నాయన్నమాట ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే. చాలా అంటే జాగ్రత్తగా టైంకి తింటము, టైంకి పడుకోవడము చేసుకుంటే మాత్రం వీరి హెల్త్ పరంగా కూడా బాగానే ఉంటుంది. ఫ్యామిలీ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. రియల్ ఎస్టేట్ వారికి కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కొంచెం రియల్ ఎస్టేట్ వారు జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయడం మంచిది. అప్పులు చేసే అవకాశం ఉంటుంది. అప్పు పరంగా వెళ్లకుండా మంచిగా చూసుకొని 18వ తారీఖు ఒక్కరోజు అప్పు పరంగా వెళ్లకుండా ఉంటే బాగుంటుందన్నమాట. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. డబ్బు పరంగా కొంచెం ఖర్చులు అనేవి 18వ తారీఖు ఎక్కువగా పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఈ డబ్బు మేము ఇక్కడ ఎంతవరకు ఖర్చు పెట్టొచ్చు, ఎంతవరకు ఖర్చు పెట్టకూడదు, ఈ రూపాయి వేస్ట్ అయితే మళ్ళీ సంపాదించడం కొంచెం కష్టం అవుతుంది కదా అని చెప్పి 1కి 2 సార్లు ఆలోచించుకోండి ఏదైనా ఖర్చు పెట్టేటప్పుడు మాత్రం. ఎందుకంటే 18వ తారీఖు కొంచెం ఖర్చులు అనేవి ఎక్కువగా కనిపించే అవకాశం ఉందన్నమాట. ఇక స్నేహితుల పరంగా చాలా బాగుంటుంది. కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారనమాట. డబ్బు పరంగా కొంచెం ఖర్చులు ఎక్కువ ఉండడం వల్ల అయ్యో అని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఖర్చులు తగ్గించుకుంటే డిప్రెషన్ బారిన కూడా పడకుండా ఉంటారు. ప్రయాణికులు జాగ్రత్త, ప్రయాణం చేసేటప్పుడు బంధుమిత్రులతో కూడా మంచి గౌరవం అనేది లభిస్తుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. ఎదుటి వారితో మాటలు మాట్లాడేటప్పుడు, ఏదైనా పని చేసేటప్పుడు జాగ్రత్తగా ఈ మాట మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అని అనుకొని మాట్లాడితే మాత్రం అంతా బాగుంటుంది ఆ రోజు. ఇక వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే కనుక వీరి కులదైవాన్ని వీరు చాలా వరకు మర్చిపోతున్నారనమాట. కులదైవానికి సంబంధించి పూజలు చేయడం మర్చిపోతున్నారు. ఎప్పుడైనా కానీ ఇంటి దైవాన్ని ఎప్పుడూ కూడా మరువకూడదు. వీరు ఈ మధ్య కొంచెం బిజీగా ఉండడం వల్ల, కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మేషరాశి వారికి కొంచెం కులదైవాన్ని అనేది మర్చిపోతున్నారనమాట. కులదైవాన్ని వెనక వేస్తూ ఉన్నారు. కులదైవం ఎన్నోసార్లు వీళ్ళు ఎన్నో ప్రమాదాల్లో పడుతుంటే ఆ ప్రమాదాల నుంచి కూడా ఆ యొక్క కులదైవం ఎవరైతే ఉన్నారో అమ్మవారు, అమ్మవారు ఎప్పటికప్పుడు కూడా రక్షిస్తూ ఉన్నదనమాట. వీలైతే ఒక్కసారి కులదైవాన్ని దర్శించుకొని అక్కడ పూజ చేయించుకునే ప్రయత్నం చేయండి. జాతక ఫలంగా ఏదైనా దోషాలున్నా కానీ, ఏదైనా గండాలున్నా కానీ అవన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా బాగుంటుందన్నమాట. కులదైవానికి పూజ చేసుకోవడం వల్ల, కులదైవం యొక్క ఆశీర్వచనాలు ఎప్పటికప్పుడు తీసుకోవడం వల్ల వీరికి ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే 16, 17, 18 తారీఖులలో వీరు నష్టపోయేంత అయితే మాత్రం ఏది లేదు. కొంచెం అప్పుల పరంగా జాగ్రత్తగా ఉండి ఈ 6 AS అనే అక్షరాలతో జాగ్రత్తగా ఉండి కొంచెం ఆ బంధువులతో మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడుకుంటే ఇక అంతా కూడా బాగానే ఉంటుంది. ఇంకా హెల్త్ విషయంలో టైంకి తినడం, టైంకి పడుకోవడం, ఎక్కువగా స్ట్రెస్కి ఎక్కువగా గురవ్వకుండా ఉండడం, ఇలా చూసుకుంటూ ఉంటే మాత్రం ఫ్యామిలీ పరంగా కానీ, భార్యాభర్తల పరంగా కానీ, రియల్ ఎస్టేట్ పరంగా కానీ, విద్యార్థులకు కానీ, సినీ రంగంలో కానీ అంతా కూడా కలుసుబాటుగానే ఉంటుందన్నమాట. వచ్చిన అవకాశాలన్నీ కూడా సద్వినియోగపరచుకొని ఎప్పటికప్పుడు పనులు పెండింగ్ పెట్టుకోకుండా ముగించుకుంటూ ఉంటే కనుక ఓవరాల్గా ఈ 3 రోజులు కూడా వీరికి అదృష్టదాయకంగానే ఉన్నాయి. వీరు నష్టపోయే అవకాశం అయితే చాలా తక్కువ అనమాట. మరీ ఇంకా ఏం చేస్తున్నామో అర్థం కాని పరిస్థితుల్లో నష్టాలు రావచ్చు, కానీ కొంచెం ఆచితూచి అడుగు వేస్తే మాత్రం నష్టాలు కూడా ఏమంత జరగవన్నమాట. మరి ఈరోజు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.